ఈ భూమి అంతా క్షితీయ జలం అంటూ పోల్చారు. ఆ శేషుండు మోచునా క్షితి తలంపు. ఈ భూమి అంతా ఎంత బరువు ఉంటుంది? ఈ భూమి పైన మనుషులు, పర్వతాలు, నదులు అన్నిటినీ కలిపి, ఈ భూమండలాన్నంతా కలిపి ఆదిశేషుడు మోస్తూ ఉన్నాడట. ఆ శేషుడు మోచునా క్షితితలంపు. మరి ఆ ఆదిశేషుడు ఎంత బాధ్యత వహించాడు? ఆ ఆదిశేషుడే మహాఘనమని ఎంటిమా. ఆ ఆదిశేషుడు ఘనమని అందామా? కాలకంఠుని చేత కంకణంబు. పరమశివుడి మెడలో కంకణంలా ఆభరణంలా ఉన్నాడట సర్పరూపంలో. మరి ఇంత భూమిని మోసిన ఆ సర్పము గొప్పదా అంటే పరమశివుడి మెడలో కంఠం అని చెప్పారు, ఆభరణం అని చెప్పారు. మరి ఆ పరమశివుడి గొప్పదనం అందామా? కైలాస పర్వతమున కాపురంబు. మరి ఆ పరమశివుడు ఏమన్నా గొప్పవాడా అంటే కైలాస పర్వతంపై అప్పుడే అనఫీషియల్గా ఇళ్ళకి వెళ్ళిపోయాడు. అక్కడ కైలాస పర్వతాన కాపురం ఉంటున్నాడు ఆయన పరమేశ్వరుడు. మరి ఆ పరమేశ్వరుడు గొప్పదనం అందామా? వీపున ఆ కైలాస పర్వతాన్ని రావణుడెత్తినాడు. ఆ కైలాస పర్వతం గొప్పదందామా? రావణాసురుడు ఒక భుజంపై కైలాస పర్వతాన్ని పైకెత్తేశాడు. మరి ఆ రావణాసురుడే గొప్ప అందామా? తుదకు ఆ రావణాసురుడే ఘనమని అంతిమా కరమొప్ప వాలిచే కట్టుబడియే. ఆయన గారి సొంత తమ్ముడే ప్రాణభయంతో గిరగిరా గిరగిరా తిరుగుతూ ఉంటే వాలి అడ్డగించాడు రావణాసురుణ్ణి. రావణాసురుడికి అందరూ భయం, కానీ ఆ రావణాసురుడికి వాలంటే భయం. ఆ వాలి ఈ రావణాసురుణ్ణి కట్టి పడేశాడు. మరి ఆ వాలియే ఘనమని అంతిమా ఒక్క బాణముకే ఒరిగినాడు. మరి ఆ వాలి ఏమన్నా గొప్పవాడందామా అంటే ఒక్క బాణముకే ఒరిగి పడిపోయాడు. మరి ఆ బాణం వేసింది ఎవరండి? తుదకు ఆ భీమశరమే ఘనమని అంతిమా శ్రీరామచంద్రుని చేతిలోని. మరి ఆ వచ్చిన బాణం గొప్ప, ఆ వేసిన వాడు గొప్ప అంటే శ్రీరామచంద్రుడే ఘనమని అంతిమా దాసుల హృదయాన దాగినాడు. చిట్ట చివరికి ఎవరు గొప్పయ్యా అంటే ఎవరైతే భగవంతుణ్ణి లాభస్తేషాం జయస్తేషాం పదస్తేషాం పరాభవః ఏషాం ఇందీవరశ్యామో హృదయస్థో జనార్దనః. హృదయంలో రాముణ్ణి ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళు గొప్పవాళ్ళు అని చెబుతూ వచ్చారట. అంత విశేషమైనటువంటి రామచంద్రమూర్తి దివ్య కళ్యాణంలో స్వామివారి గోత్రనామాలని వశిష్ఠ గోత్రంలో ఉద్భవించినటువంటి నాభాకు మహారాజు గారు, అజ మహారాజు గారు, దశరథ మహారాజు వారి యొక్క ముద్దుల కుమారుడుగా ఇక్కడ శ్రీరామచంద్రమూర్తిని తెలియజేశారు. గోవిందా.